నమస్కారం, వి సెవెన్ సిటీ న్యూస్కు స్వాగతం.
రాష్ట్ర ప్రభుత్వం ప్రతి మూడవ శనివారం నిర్వహిస్తున్న స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్రలో అందరూ భాగస్వాములు కావాలని నగరపాలక సంస్థ కమిషనర్ మౌర్య పిలుపునిచ్చారు. మూడవ శనివారం స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో భాగంగా బీట్ the hit నినాదంతో నగరపాలక సంస్థ ఆధ్వర్యంలో ఎండ తీవ్రతలను తగ్గించేలా మొక్కలు నాటడం, చలివేంద్రాల ఏర్పాటు, పశుపక్షాదుల కొరకు నీటి తొట్టెల ఏర్పాటు, పారిశుద్ధ్య కార్మికులకు ఓఆర్ఎస్ ప్యాకెట్లు, టోపీలను అందజేశారు. ప్రజలు, ఉద్యోగులు అందరూ వడదెబ్బ బారిన పడకుండా జాగ్రత్తలు తీసుకోవాలని అన్నారు. ఈ సందర్భంగా కమిషనర్ మాట్లాడుతూ స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్రలో భాగంగా నాలుగు నెలల పాటు పలు కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని అన్నారు. అందులో భాగంగా ఈ నెల బీట్ the hit నినాదంతో ఎండవేడిమి నుండి ఉపశమనం కలిగేలా అందులో భాగంగా ఈ నెల బీట్ the hit నినాదంతో ఎండవేడిమి నుండి ఉపశమనం కలిగేలా పలు కార్యక్రమాలు చేపట్టామని అన్నారు. వేడి పెరగకుండా మొక్కలు నాటడం, రూప్ టాప్ గార్డెనింగ్ తదితర కార్యక్రమాలపై ప్రజలకు అవగాహన కల్పిస్తున్నామని అన్నారు. ముఖ్యంగా మొక్కలు నాటి పర్యావరణ పరిరక్షణకు అందరూ సహకరించాలని అన్నారు. నగరంలో ఎండవేడిమి నుండి రక్షణ పొందేలా మరిన్ని కార్యక్రమాలు రూపకల్పన చేస్తున్నామని అన్నారు.
ఫిబ్రవరిలో సోర్స్ సెగ్రిగేషన్, మార్చ్లో single use plastic ban, April e waste check and మేలో. సో ఇప్పుడు ఎండ ఎక్కువ ఉంది, ఎండాకాలం కాబట్టి ఇందులో మనం ఏ జాగ్రత్తలు తీసుకోవాలి, ఏం చేస్తే ఈ వడదెబ్బ ఇలాంటివి రాకోకుండా మనం ప్రివెంట్ చేయగలము, దానిపైన ఈరోజు ప్రోగ్రామ్ చేయడం జరుగుతుంది. అందులో భాగంగానే ఫస్ట్ మనం ట్రీ ప్లాంటేషన్ చేసాము. ఈ క్లైమేట్ చేంజ్ వల్లనే ఇంత ఎండ ఎక్కువ అవ్వడం ఇలా ఉంటుంది కాబట్టి ట్రీ ప్లాంటేషన్ అనేది చేయడం జరిగింది. తర్వాత చలివేంద్రాలు మన కార్పొరేషన్ పరిధిలో పన్నెండు చలివేంద్రాలు పెట్టాము. ఇప్పుడు ఇంకోటి స్టార్ట్ చేసాము. డిఫరెంట్ వేరియస్ ఏజెన్సీస్తో మనం కోఆర్డినేట్ చేసుకొని పెట్టడం జరిగింది. అలాగే ట్రాఫిక్ జంక్షన్స్లో షేడెడ్ నెట్స్, మన పైన గ్రీన్ మ్యాట్స్ కానీ అవి కూడా వేరే ఏజెన్సీస్తో కోఆర్డినేట్ చేసుకొని కొన్ని పెట్టడం జరిగింది. ఈ ఈ రోజు వర్కర్స్కి ఓఆర్ఎస్ డిస్ట్రిబ్యూషన్, అలాగే క్యాప్స్. సో ముందు కూడా ఓఆర్ఎస్ డిస్ట్రిబ్యూషన్ చేయడం జరిగింది. ఇది ముఖ్యంగా వర్కర్స్కి ఏంటంటే మీకు టైమింగ్స్ కూడా చేంజ్ చేసాం. సో లెవెన్ కల్లా ఫినిష్ చేసే ఇప్పుడు మార్నింగ్ ఫోర్ ఓ క్లాక్ నుంచి సో స్టార్ట్ అయ్యేలాగా ఎండకి ఎక్కువ వర్క్ ఉండకోకుండా చూసి ముందుగానే కంప్లీట్ చేసుకునేలాగా టైమింగ్స్ కూడా చేంజ్ చేయడం జరిగింది. బట్ మీరు తీసుకోవాల్సిన మెజర్స్ వర్కర్లు కూడా కంపల్సరీ ఎక్కువ ఫ్లూయిడ్స్ అంటే మన కోకోనట్ వాటర్ కానీ వాటర్ కానీ ఏమైనా జ్యూసులు కానీ తీసుకోవడము, ఓఆర్ఎస్ తీసుకోవడము, ఏమన్నా ఇమీడియట్గా వడదెబ్బ లాంటివి ఉంటే డాక్టర్కి కన్సల్ట్ పిహెచ్సి కానీ ఎంహెచ్ఓని కన్సల్ట్ అయ్యి చూపించుకోవడము, ఇలాంటివి మన మా మీ కేర్ సెల్ఫ్ కేర్ తీసుకోవాల్సి ఉంటుంది. అలాగే మిగతా స్టాఫ్ ఎక్కడైతే మన సచివాలయాలు ఉన్నాయో వాటి ప్రజలు వచ్చినప్పుడు కూడా వాళ్ళకి ఏ ఇబ్బంది లేకోకుండా ఎండలో వెయిట్ చేయించుకోకుండా ఇమీడియట్గా వాళ్ళకి సర్వీస్ ఇచ్చి పంపించవలసి ఉంటుంది. మనం ప్రజలకు కూడా సెక్రటరీస్ కూడా ఉన్నారు కాబట్టి ఈ హీట్ అలర్ట్స్ వీటిని కంటిన్యూస్ తీసుకొని దాని తగ్గ ప్రికాషనరీ మెజర్స్ చేసుకోవాలి.
అండ్ మనం ఈ roof top gardening, rain water harvesting ఏవైతే ఈరోజు మనం కండక్ట్ చేస్తున్నామో అన్నీ కూడా దీనికి సంబంధించి, ఈ వడదెబ్బ, హీట్ హీట్ వేవ్స్ లేకుండా చేసుకోవడం కోసము. సో ఈ హీట్ స్ట్రోక్ సంబంధించి కూడా ఈ పోస్టర్స్ అనేవి రిలీజ్ చేశాము. సచివాలయంలో కూడా ఎగ్జిబిట్ చేయడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు దీన్ని తెలుసుకుని ఈ ఏ ప్రివెంటివ్ మెజర్స్ తీసుకోవాలో వాటిని జాగ్రత్తలు తీసుకుంటారు తీసుకుంటారనేసి కోరుకుంటున్నాను. Thank.